హలో ఫ్రెండ్స్, నమస్తే అండి. నేను మీ Bhargavi. Welcome to our channel. ఇవాళ మన వీడియోలో గోంగూర పులిహోర తయారు చేస్తున్నానండి. ఇది చాలా టేస్ట్గా ఉంటుంది. దీన్ని ఎలా చేసుకోవాలో చూద్దాం. దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఇదిగోండి. టూ ఫిఫ్టీ గ్రామ్స్ రైస్ అండి. గ్లాస్ గ్లాస్ బియ్యం తీసుకున్నాను. ఇది వెయిట్లో చూస్తే రెండు వందల యాభై గ్రాములు ఉంటాయి. దీనికోసం రెండు కట్టలు గోంగూర తీసుకున్నానండి. ఇది ఎర్ర కాడలతో ఉంటుంది కదండి, ఆ గోంగూర కొంచెం పులుపు ఎక్కువగానే ఉంటుంది. ఇది నేను రెండు కట్టలు తీసుకున్నాను. ఈ ఆకులు కోసేసి కడిగేసి పెట్టుకున్నాను. ఎనిమిది పచ్చిమిరపకాయలు తీసుకున్నానండి. దీన్ని ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. బియ్యము కడిగేసి పెట్టుకున్నానండి కుక్కర్లో. ఇది పొడి పొడిగా వండుకునేలాగా వండుకున్నాము. ఒకటికి రెండు గ్లాసులు మన ఇంట్లో ఉండే రైస్ని బట్టి మాకు రెండు గ్లాసులు వేస్తే పొడి పొడిగానే వస్తుందండి మా రైస్. నేను అందుకని రెండు గ్లాసులు వేస్తున్నాను. మీ ఇంట్లో వాడే రైస్ ఎలా ఉడుకుతాయి, ఎలా పోస్తే పొడి పొడిగా వస్తుందో అలా ప్లాన్ చేసుకోండి. రెండు గ్లాసులు అయితే వేసాను. ఒక టీ స్పూను ఆయిల్ వేస్తున్నాను. అన్నం బాగా పొడి పొడిగా వస్తుంది. కొద్దిగా పసుపు. కుక్కర్ పెట్టేసి మూడు విజిల్స్ రానిచ్చుకుందాం. రైస్ కుక్కర్ పెట్టేశానండి. అది ఉడికేలోపు మనం ఈ గోంగూర రెడీ చేసుకుందాము. ముందుగా ఇదిగోండి కొద్దిగా మెంతులు కొంచెం దోరగా వేయించుకుందాం వీటిని. మెంతులు వేగినాయి అండి, ఒక ప్లేట్లోకి తీసేసుకుంటున్నాను. మళ్ళీ అదే బాండి పెట్టేసి దీంట్లో ఒక ఫైవ్ టేబుల్ స్పూన్స్ వేస్తున్నానండి ఆయిల్. గోంగూరలో కొంచెం ఎక్కువే పడితే బాగుంటుందండి. పులిహోరలో కూడా కొంచెం ఆయిల్ ఎక్కువ ఉంటేనే బాగుంటుంది. అందుకని నేను five table spoons heat ఎక్కిందండి.
oil వేసాను.
నేను మూడు పచ్చిమిరపకాయలు వేసాను. వీటిని కొద్దిగా వేగనిద్దాము. పచ్చిమిరపకాయలు కొద్దిగా వేగినాయండి. గోంగూర ఇందులో వేసేస్తున్నాను. ఈ గోంగూరలో ఇదిగోండి రెండు అంగుళాల చింతపండు వేస్తున్నానండి. గోంగూరతో పాటు ఇది కూడా మగ్గిపోద్ది. చిన్న చిన్న ముక్కలుగా చేసి వేస్తున్నాను. ఒకసారి దీన్ని కలుపుకుందాము. ఆయిల్ బయటకు వచ్చేలాగా మగ్గబెట్టుకుందాం దీన్ని.
గోంగూర బాగా మగ్గిందండి. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసి దీన్ని చల్లారబెట్టుకుందాము. మనకు అన్నం ఉడికిందండి. అన్నం ఉడికింది. దీన్ని చల్లారబెట్టుకుందాము, ఒక ప్లేట్లో వేద్దాము. ఈ అన్నం చల్లారేలోపు మనం గోంగూర కూడా మగ్గబెట్టేసుకున్నాం కదండి, దీన్ని మిక్సీలో వేసుకుందాం. ఒకసారి బాగా మిక్సీ ఓకే వేయక్కర్లేదు, చిన్న చిన్న పలసిచ్చుకుంటా కొద్దిగా తిప్పుకుంటే సరిపోద్ది. దీంట్లో కొద్దిగా సాల్ట్ కూడా వేసేస్తున్నాను. అన్నం పూర్తిగా చల్లారిందండి. ఇప్పుడు ఈ గోంగూర మిక్సీ వేసిన గోంగూర దీంట్లో మిక్స్ చేసుకుందాము. ఇది గరిటెతో కలవదండి, అందుకని నేను చేతితో కలుపుతున్నాను. ఫస్ట్ మనం మెంతులు వేయించుకున్నాం కదండి, అది మెత్తగా పౌడర్ చేశాను నేను. ఇది చిన్న రోట్లో చేశానండి, మిక్సీలో నలగదని అది వేస్తున్నాను. తర్వాత ఈ స్టేజ్లోనే ఉప్పు కూడా చూసుకుని తగ్గితే కొంచెం కలుపుకోండి. నాకు కొంచెం తగ్గినట్టు అనిపించింది, అందుకని నేను కొద్దిగా వేస్తున్నాను. దీన్ని ఒకసారి బాగా కలుపుకుందాం. ఈ ఈ ఉప్పు మెంతి పొడి బాగా కలిసేలాగా కలిపేసుకుందాం. ఇది బాగా కలిసిపోయిందండి. ఇప్పుడు దీనికి పోపు వేసుకుందాం. స్టవ్ వెలిగించి పాన్ పెట్టాను, ఆయిల్ వేస్తున్నానండి. ఆయిల్ హీట్ ఎక్కనిద్దాం. ఆయిల్ హీట్ ఎక్కింది. ముందుగా పల్లీలు వేస్తున్నాను. ఇవి ఇవి కొద్దిగా వేగనిద్దాం. ఇప్పుడు కొద్దిగా శనగపప్పు, దీన్ని కూడా కొంచెం వేగనిద్దాం. ఆవాలు వేస్తున్నానండి. తర్వాత మినప్పప్పు, ఇవి కొంచెం వేగనిద్దాం. ఈ పప్పులన్నీ చక్కగా వేగినాయి అండి. ఇగోండి, మూడు పచ్చిమిరపకాయలు చీల్చి పెట్టాను, ఇవి వేస్తున్నాను. ఇవి కొద్దిగా వేగనిద్దాము. ఎండుమిర్చి వేస్తున్నాను. ఈ ముందే వేస్తే నల్లగా అయిపోతాయని నేను లాస్ట్కి వేసాను. తర్వాత కొంచెం కరివేపాకు, కొద్దిగా ఇంగువ. అంతే, స్టవ్ ఆఫ్ చేసేస్తున్నాను. దీన్ని తీసుకెళ్ళి ఆ పులిహోరలోకి కలిపేద్దాం. ఈ పులిహోరలో వేసేద్దామండి. ఇది ఇది బాగా కలిసేటట్టు కలుపుకుందామండి. ఈ పులిహోర గోంగూరతో చేసింది చాలా బాగుంటుందండి. ఇది ఇలా వేడివేడిగా కాకుండా కొంచెం సేపు దీన్ని వదిలేసి కనుక మనం తింటే దీని టేస్ట్ అనేది అప్పుడు తెలుస్తుంది మనకి. లంచ్ బాక్సుల్లోకి అయితే చాలా బాగుంటుందండి. ఉదయమే చేసేసి బాక్స్లో పెట్టుకెళ్తాం కదా, అప్పటికి సెట్ అయ్యి బాగా చాలా టేస్ట్గా ఉంటుంది. పిల్లలు కూడా ఎంతో ఇష్టంగా తింటారండి. మీరు కూడా ట్రై చేయండి friends. Thank you for watching friends.